మీరు భవిష్యత్తులో పోటీ చేయబోయే నియోజకవర్గం గతంలో ఇద్దరు ముఖ్యమంత్రులను అందించింది. 1955లో దామోదరం సంజీవయ్య గారిని, 1983లో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని అక్కడి ప్రజలు ఎన్నుకున్నారు. వారు ముఖ్యమంత్రులుగా పనిచేశారు. అలాంటి నియోజకవర్గానికి మీరు భవిష్యత్తులో ప్రాతినిధ్యం వహించబోతున్నారు. ఇది మీకు ఒక స్ఫూర్తిదాయకమే అవ్వచ్చు. ఇది తీసుకొని మీరు వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు.
తప్పకుండా. నిజంగా అండి, ఇది నా అదృష్టం అని అనుకోవాలి. ఎందుకంటే అంత మంచి, అంత గొప్ప లీడర్స్ ఆ కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చారు. మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు చేసిన ప్రతి కార్యక్రమం కూడా, ఇద్దరు కూడా బెస్ట్ లీడర్స్. వాళ్ళిద్దరు కూడా అసలు చాలా చక్కని కార్యక్రమాలు చేశారు, చక్కగా చేశారు. వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని, అలాగే మాచాని సోమప్ప గారిని, వీరందరినీ కూడా స్ఫూర్తిగా తీసుకొని ఎమ్మిగనూరుకి తప్పకుండా నా వంతు నేను అభివృద్ధిని తప్పకుండా చేస్తాను. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తులు కాన్స్టిట్యున్సీని నాకు రావడం అదృష్టంగా భావించి ఇది ఒక అవకాశంగా తీసుకొని అభివృద్ధిని చేయాలన్న ఆలోచన నాకు చాలా.
సీనియర్ నేతగా చెన్నకేశవరెడ్డి గారు ఆ నియోజకవర్గ ప్రజలకు సుపరిచితులు. ఆయన సహకారంతో మీరు భవిష్యత్తులో పోటీ చేయబోతున్నారు. ఆయన కొన్ని కార్యక్రమాలు అనుకున్నారు, కొన్ని కార్యక్రమాలు చేయగలిగారు, కొన్ని కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. వాటిని మీరు ముందుకు కొనసాగించబోతున్నారా?
తప్పకుండా, తప్పకుండా. ఆయన సహకారంతో ఇప్పుడు నేను, ఆయన సహకారం తప్పకుండా కావాలి. ఆయనకు ఎన్నో ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. He is a senior most leader. ఆయన సజెషన్స్, ఆయన సహకారంతో నేను ముందుకు వెళ్తాను. ఏవైతే పెండింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ముందుకు తీసుకుని వెళ్తాను.